అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 12వ తారీఖున మీరు వారి యొద్ద తీసుకునవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి. నిర్గమకాండం 25వ అధ్యాయము 3వ వచనము. బంగారు, వెండి, ఇత్తడి యొక్క ఆత్మీయ అర్థము ఏమి? బంగారు దైవ స్వభావమును గూర్చి మాట్లాడును. మనకందరికీ దైవిక జ్ఞానము, తెలివి, బలము అవసరము. వీటన్నిటినీ దేవుడు తన కుమారునితో సిద్ధపరచెను. మొదటి కొరింథీ 1వ అధ్యాయము 31వ వచనము. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవిక ఏర్పాటు అనుసరించి మనము కార్యములను జరిగించినప్పుడు ఆయన మందిరము కొరకైన బంగారమును సిద్ధపరచువారంగా నుందుము. వెండి విమోచనను గూర్చి మాట్లాడును. మన ప్రభువు బానిసగా మన కొరకు 30 వెండి నాణెములకు అమ్మబడెను. కానీ మనలను రక్షించుటకు ఆయన స్వంత ప్రాణాధారమైన రక్తమును దారపోసెను. ప్రత్యక్షపు గుడారంలోని వెండి మనలను రక్షించుటకై మన ప్రభువు చెల్లించిన క్రయమును గూర్చి మాట్లాడును. మనము తిరిగి జన్మించినప్పుడు ఆయన చే విలువ పెట్టి కొనబడిన వారమగుదుము. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 20వ వచనము. ఇక మీదట ఇవి మా చేతులు, మా పాదములు, మా కన్నులు అని చెప్పజాలము. ఆయన స్వరక్తం చేత మనలను కొనెను గనుక అవన్నీ యేసుక్రీస్తుకే సంబంధించినవి. మొదటి పేతురు 1వ అధ్యాయము 18వ వచనం నుండి 19 వచనాలు. మన శరీరములు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నవి. మొదటి కొరింథీ 6 నుండి 19 వచనాలు. కనుక మన వస్త్రధారణ, అలవాట్లు, మాటల ద్వారా దేవుని మహిమపరచవలెను. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 9, 10 వచనాలు. ఇది స్వచ్ఛమైన వెండి. మనము ప్రభు చేత కొనబడిన సొత్తు గనుక మునుపు ధరించిన రీతిని వస్త్రములను ధరించలేము. లోక సంబంధమైన సంగతుల కొరకు మన ద్రవ్యమును వ్యర్థపరచలేము. ప్రభు చేత విమోచింపబడిన వారముగా ప్రభు మహిమార్థమే మనము జీవించవలెను. ఇత్తడి తీర్పును గూర్చి మాట్లాడును. అరణ్యంలోని ఇత్తడి సర్పమును గూర్చి మన ప్రభువు నికోదేముతో చెప్పెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనము, సంఖ్యాకాండము 21వ అధ్యాయము 9వ వచనము. ఇజ్రాయేలీలు అరణ్యంలో సనుగుట వలన వారిని శిక్షించుటకై తాపకరమైన సర్పములు పంపబడెను. వారు పశ్చాత్తాప పడినప్పుడు ఇత్తడి సర్పమును ఒక దాన్ని చేయుమని దేవుడు మోషేతో చెప్పెను. ఇత్తడి సర్పమును నిదానించి చూచిన వారందరూ బ్రతికిరి. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 5 నుండి 9 వచనాలు. ఇదే విధముగా యేసుక్రీస్తు మన పాపపు తీర్పు నిమిత్తము శిలువ మీద మరణించెను. ఎందరు ఆయన యందు విశ్వాసముంచెదరో వారందరినూ నిత్య తీర్పు నుండి తప్పింపబడెదరు. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.